ఇవి బీ బియర్లు అనమాట. మనకి ఇక్కడ స్టోర్లోనే బీర్ బియర్ కూడా దొరుకుతుంది. ఇవన్నీ బియర్లే. సో ఇక్కడ చూస్తే మీరు ఈ బియర్స్, ఇది సీసాలు, ఇంకొక రకం టిన్స్ ఉంటాయి, ఇవి అన్నమాట. ఇప్పుడు మనం ఈ బియర్ తీసుకుంటే ఇక్కడ చూసారా ట్వంటీ ఫైవ్ సెంట్స్ అని ఉంది కదా, దాని cost plus twenty five cents కూడా తీసుకుంటారు. మళ్ళీ ఖాళీ టిన్స్ తీసుకొచ్చి మనం ఇక్కడ ఇక్కడ ఒక మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో వేస్తే మనకి ట్వంటీ ఫైవ్ సెంట్స్ వచ్చింది అనమాట. మనకి బయట ఎక్కడ చూస్తే మన ఇండియాలో బీర్ సీసాలు, మందు సీసాలు ఇవన్నీ రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి కదా. సో వీళ్ళు ఇట్లా చేయటం వల్ల ఈ కొనుక్కెళ్ళిన వాళ్ళు తాగేసి మళ్ళీ భద్రంగా తీసుకొచ్చి దాంట్లో వేస్తారు. సో ఇక్కడ ఎన్విరాన్మెంట్ అనేది పరిశుభ్రత క్లీన్గా ఉంటుంది అనమాట. సో మన గవర్నమెంట్స్ కూడా అట్లా కేర్ తీసుకుని ఎట్లాంటివి ఇంప్లిమెంట్ చేస్తే మన రాష్ట్రం కూడా మంచిగా నీట్గా తయారు చేయొచ్చు. ఏమంటారు మీ కామెంట్స్లో చెప్పండి. Please subscribe for more videos and subscribe for Andhra development.